భారతీయ ఇతిహాసాలు, పురాణాలు. రామాయణం రావణుని సంహరించి తన భార్య సీతను రక్షించుకోవడానికి రాముడు చేసే ప్రయాణం. బోధన: ఈ కావ్యం ధర్మం, నీతి, కర్తవ్య నిష్ఠ, సరైన మార్గంలో నడవడం వంటి జీవిత పాఠాలను బోధిస్తుంది. మహాభారతం కౌరవ పాండవుల మధ్య జరిగిన కురుక్షేత్ర యుద్ధం. బోధన: ఈ ఇతిహాసం మంచి చెడుల మధ్య సంఘర్షణ, న్యాయం, అధర్మం, భక్తి, కర్తవ్య భారం వంటి అనేక విషయాలను వివరిస్తుంది. భాగవతం శ్రీకృష్ణుడి జీవితం, ఆయన చేసిన లీలలు, విష్ణువు యొక్క ఇతర అవతారాల కథలు. బోధన: భగవంతునిపై భక్తి, మోక్ష మార్గం, వేదాంతం, ఆధ్యాత్మిక జీవితం గురించి వివరిస్తుంది. భగవద్గీత కురుక్షేత్ర సంగ్రామ సమయంలో శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి చెప్పిన శ్లోకాల సమాహారం. బోధన: భక్తి మార్గం, జ్ఞాన మార్గం, కర్మ మార్గం గురించి చెబుతుంది. ఈ గ్రంథాలు ధర్మం, నైతిక విలువలు, జీవిత పాఠాలు, మానవ సంబంధాలు వంటి విషయాలపై బోధనలు చేస్తాయి. భారతీయ ఇతిహాసాలు, పురాణాలు. రామాయణం రావణుని సంహరించి తన భార్య సీతను రక్షించుకోవడానికి రాముడు చేసే ప్రయాణం. బోధన: ఈ కావ్యం ధర్మం, నీతి, కర్తవ్యనిష్ట, సరైన మార్గంలో నడవడం వంటి జీవిత పాఠాలను బోధిస్తుంది. మహాభారతం కౌరవ పాండవుల మధ్య జరిగిన కురుక్షేత్ర యుద్ధం. బోధన: ఈ ఇతిహాసం మంచి చెడుల మధ్య సంఘర్షణ, న్యాయం, అధర్మం, భక్తి, కర్తవ్య భారం వంటి అనేక విషయాలను వివరిస్తుంది. భాగవతం శ్రీకృష్ణుడి జీవితం, ఆయన చేసిన లీలలు, విష్ణువు యొక్క ఇతర అవతారాల కథలు. బోధన: భగవంతునిపై భక్తి, మోక్ష మార్గం, వేదాంతం, ఆధ్యాత్మిక జీవితం గురించి వివరిస్తుంది. భగవద్గీత కురుక్షేత్ర సంగ్రామ సమయంలో శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి చెప్పిన శ్లోకాల సమాహారం. బోధన: భక్తి మార్గం, జ్ఞాన మార్గం, కర్మ మార్గం గురించి చెబుతుంది. ఈ గ్రంథాలు ధర్మం, నైతిక విలువలు, జీవిత పాఠాలు, మానవ సంబంధాలు వంటి విషయాలపై బోధనలు చేస్తాయి.